శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాననం భక్తానాం గజాననం లక్ష్మీం క్షీరసముద్రే రాజకన్యాం శ్రీరంగ.
Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో vlog వీడియో వచ్చేసి మొలకల పున్నం కదండి. ఈరోజు మొలకల పున్నమి అండి, అందుకని నేను ఇంట్లో చక్కగా పూజ చేసేసుకున్నాను. మొలకల పున్నమి అంటే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్పెషాలిటీ అనేది ఉంటుంది. Then మా ఊరు స్పెషాలిటీ ఏంటంటే మొలకల పున్నమి రోజు ఇంటి పెద్దలకి కొబ్బరికాయ కొడతారండి. అంటే చనిపోయిన వాళ్ళ సమాధుల దగ్గరికి వెళ్ళి చక్కగా కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకొని వస్తారు. అది మా ఊరు స్పెషాలిటీ. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి గమనించడాన్ని బట్టి అంతేనండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా జరుపుకుంటూ ఉంటారు. నేనైతే ఇంట్లో సింపుల్గా పూజ చేసుకున్నాను అంతే. నేను ఇంకా డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత మా చిన్న పాప ఇంట్లో మామిడికాయ ఉంటే మామిడికాయని జిగిరేసుకొని దాంట్లో జీడిపప్పు వేసుకొని తింటూ ఉంది. తర్వాత ఆఫ్టర్నూన్ టైం ఉంది కదా అని చెప్పి పిల్లలకి రవ్వ లడ్లు చేశానండి. రవ్వని బాగా వేయించేసేసి నెయ్యి వేసి జీడిపప్పు బాదం పాలు వేసేసి షుగర్ని పౌడర్ లాగా చేసి కలిపి అప్పటికప్పుడు రవ్వ లడ్లు ప్రిపేర్ చేశాను. ఇవి వన్ అవర్ తర్వాత ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటాయండి. పిల్లలు కాస్త పచ్చిగా అంటే ఆరకముందే తినేస్తూ ఉన్నారు. వన్ అవర్ తర్వాత తింటే వీటి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. మా పిల్లలకి హాలిడేస్ కదా, ఏదో ఒకటి చేసి పెట్టాలని రవ్వ లడ్లు ప్రిపేర్ చేశాను. ఈ రవ్వ లడ్లు ఎలా చేసుకోవాలో వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళకు కూడా చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది, చూసి చేసుకోండి. ఇంకా ఈవినింగ్ అయిన తర్వాత ఊర్లోకి మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మా తోడుకోడలు వాళ్ళది సైకిల్ ఉంటే పిల్లలకి సైకిల్ నేర్పిస్తూ ఉన్నాను. పెద్ద పాపకి ఆల్రెడీ సైకిల్ తొక్కడం వచ్చండి, చిన్న పాపకి సైకిల్ తొక్కడం రాదనమాట. సో తనకి సైకిల్ తొక్కడం అనేది నేర్పిస్తున్నాను. నేను కొద్దిసేపు నేర్పించాను, మా తోడుకోడలు కొద్దిసేపు నేర్పించింది. మా పెద్ద పాపకి సైకిల్ తొక్కడం వచ్చు, అయినా అది అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంది. బ్రేక్ అనేది వచ్చింది కదా, హైదరాబాద్లో ఉన్నప్పుడు నేర్చుకుంది, తర్వాత ఇంకా తొక్కలేదు. కింద మాకు సైకిల్ పెట్టుకోవటానికి ప్లేస్ లేదు కాబట్టి పైనే పెడేసాను. సో అది తొక్కలేదు, అందుకే అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంది. today vlog video అయితే ఇదేనండి. మరి మీకు ఈ చిన్ని vlog నచ్చితే more of videos do subscribe.